ఈ యొక్క పరిపూర్ణము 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 ఎక్కడుంది ఎక్కడుంది ఎట్లున్నదని చెప్పి వెతుకులాడుతూ ఉన్నారు. అప్పుడు చెప్తాడు గురువు గారు, నాయనా కాలి కింద నుండు కాలి కంటకయుండు, చేతిలో నవుండు సిక్కకుండు, నోటిలో నవుండు నలగకుండు, మేను ముందు నుండు మేను వెనక నుండు, మేను కింద పైన మీరియుండు, సూర్యచంద్రులు శనినను శనకయుండు, జగములెల్లపోయిన జనకయుండు, ఆదానిలో దీని ఆట ఉండు, ఇది రంగుల అంగములు లింగమగును, అది ఏ కాలమున చూడ అట్లే ఉండు, గుర్తుగనరారు ఈ రెంటి గోప్యమరలా. ఆ.